దశమహావిద్యల్లోనే రెండవ స్థానంలో ఉన్న తారాదేవిని తరింపజేసే శక్తి కలిగిన దేవతగా భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. కష్టాలు, బాధలు, అజ్ఞానం, పేదరికం, భయాలు, ఆపదలు, తెలివి తక్కువతనం వంటి సమస్యలను తొలగించే శక్తి స్వరూపిణి తారాదేవి. ప్రధానంగా ఈ దేవతను ఆరాధిస్తే కవితాశక్తి, ధారణాశక్తి, జ్ఞానశక్తి పొందవచ్చు. తారాదేవికి నీల సరస్వతి అనే పేరు కూడా ఉంది. అటువంటి దేవత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మొదటిసారిగా మన HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని మీరు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించి మాకు మీ సహకారాన్ని అందించండి. ఈ వీడియోకి మీరు లైక్ చేస్తే మరెందరికో చేరుతుంది, వారికి విలువైన సమాచారం అందుతుంది. తారాదేవి ముండమాల ధరించి నాలుగు చేతుల్లో ఖడ్గము, కలువ, కత్తెర, కపాలమును ధరించి నడుముకి వ్యాఘ్ర చర్మము ధరించి నాగాలంకృత అయి శవం మీద నిల్చుని ఉంటుంది. ప్రత్యాలీఢ పదార్పితాంఘ్రీ శవహృద్దు ఘోరాట్టహాస పరా ఖడ్గేం దీవర కర్త్రికర్పర భుజా హుంకార బీజోద్భవ సర్వా నీల విశాల పింగళ జటాజూటైక నాగైర్యుతా జాడ్యన్యస్య కపాలకే త్రిజగతాం హంత్యుగ్రతారా స్వయం శూన్యస్తాం మతి తేజసాం చ దధతీం శూలాబ్జ ఖడ్గం గదాం ముక్తాహార సుబద్ధ రత్నవసనాం కర్పూరకుందోజ్వలాం వందే విష్ణు సురేంద్ర రుద్రనమితాం త్రైలోక్య రక్షాపరాం నీలాం తా మహిభూషణాధివలయ మత్యుగ్రతారాం భజే. ఈ శ్లోకాలను పరిశీలించి అర్థం తెలుసుకుంటే కర్పూరం వలె మొల్ల పువ్వు వలె తెల్లగా ఉన్నదని నల్లని అర్థం గల నీల శబ్దము వాడబడింది. తంత్ర గ్రంథాల్లో ఎక్కువగా నీలలోహిత వర్ణంతో ప్రకాశిస్తున్నట్లు పేర్కొన్నారు. తారాదేవి యొక్క మరొక రూపం నీల సరస్వతి. ఈమె విద్యకు అధిదేవత. శక్తి సంధానకారిణి అయిన మూర్తి ఉగ్రతార. శ్మశానంలో సిద్ధించే మరొక విద్య శ్మశానతార. కాళిని చీనక్రమంలో, తారను మహాచీనక్రమంలో, చిన్నమస్తాను దివ్య చీనక్రమంలో సాధన చేస్తే త్వరగా సిద్ధిస్తుందని మంత్ర మహోదధి తెలియజేస్తూ ఉంది. పూర్వకాలంలో వశిష్ఠుడు చాలా సంవత్సరాలు తారా సాధన చేశాడు. ఎంత తీవ్రంగా చేసినప్పటికీ సిద్ధించలేదట. అప్పుడు చైనా దేశం వెళ్ళి అక్కడ తారాదేవి ఆలయంలో సాధన చేస్తే ఆమె సాక్షాత్కరించింది. ఈ వశిష్ఠుడు ఏ వశిష్ఠుడో, సృష్టి ప్రథమంలో ఉన్న బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు మాత్రం కాదండోయ్, ఆ పేరు కలిగిన మరొకరు. ఏదైనా దీన్ని బట్టి చైనా దేశం ఒకప్పుడు తాంత్రిక విద్యలకు కేంద్రంగా అలరారుతూ ఉండేది. ఈ విద్యను గురించి బహుగ్రంథ పరిశీలనం చేసి నిడదవోలు వాస్తవ్యులు శ్రీ దేవరకొండ శేషగిరిరావు గారు చాలా విషయాలు సేకరించారు. తారామంత్రానికి ద్రష్ట అక్షోభ్యుడు. శివునికి కూడా ఈ పేరుంది. శివుడు అక్షోభ్యుడై తన శక్తి అయిన తార, తార అంటే పార్వతీనే, అనుమతితో హాలాహలం తాగాడని తోడల తంత్రంలో చెప్పబడింది. నవద్వీప పండిత పరిషత్తులో అయ్యల సోమయాజుల గణపతి శాస్త్రి అక్కడి పరీక్షాధికారుల ముందు నిలబడి ఎంతో సమర్థవంతంగా సమాధానాలు చెప్పి కావ్యకంఠ బిరుదుని పొందారు. ఆ చర్చా సందర్భంగా ఒక చోట శాబ్దికమైన చిన్న పొరపాటు దొర్లినప్పుడు పరీక్షాధికారి అన్నాడు, ఏమయ్యా శబ్దదోషం వస్తున్నది, నీవు తారను ఉపాసింపలేదా అని. యత్కిం త్రిభువన సారా తారా నారాధితా భవత. ఆ ప్రశ్నకు సమాధానంగా ప్రయోగించిన శబ్దాన్ని పాండిత్య బలంతో సమర్థించుకుంటూ ఆ ఘట్టం దాటిపోయిన తర్వాత ఆయనలో అంతర్మదనం జరిగి తారను ఉపాసించాలనే కోరిక ఏర్పడింది. ఉత్తర భారతదేశంలో తారా మంత్రాన్ని స్త్రీలే ఉపదేశించటం సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఉపాసకుడు పురుషుడైనా పక్కన ఒక స్త్రీని కూర్చోబెట్టి ఆమె చేత మంత్రం శిష్యులకు చెప్పిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆయన తారా విద్యను పొంది దక్షిణ దేశానికి ఆ విద్యను తీసుకువచ్చాడు. గణపతి ముని గారి ద్వారా ఆయన భార్య కూడా ఈ విద్యను ఉపాసించిందట. ప్రసిద్ధ మంత్రవేత్త డాక్టర్ నారాయణ దత్త శ్రీమాలి వ్రాసిన పవర్ ఆఫ్ తంత్ర అనే గ్రంథంలో ఆయన శిష్యుడొకడు దక్షిణాచార మార్గంలో తారాసిద్ధి పొందిన విధం లేఖారూపంగా పేర్కొనబడింది. గది అంతా సర్వ వస్తువులతో ఎర్రగా చేసుకుని పద్నాలుగు రోజులు ఆ సాధకుడు నిశా సాధన చేశాడు. కూర్చున్న చోటు నుండి లేవకుండా రాత్రి తొమ్మిది గంటల నుండి తెల్లవారుజాము దాకా రోజు జపం చేస్తూ ఉండగా తొమ్మిది రోజుల తర్వాత పదవ రోజు నుండి చిత్ర విచిత్రమైన పరీక్షలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకరోజు ప్రక్క నుండి ఎవరో నడిచిపోతున్నట్లు అనిపించింది. మరొక రోజైతే గది తలుపులు తెరుచుకుని రాళ్లు పడ్డాయి. ఇంకో రోజు మరొక భయంకర పిశాచి అతని చర్మాన్ని విరిచి మాంసపు ముక్కలు తీసి తింటున్నట్లు అనుభూతి కలిగింది. చివరి రోజునైతే సౌందర్యమూర్తి అయి సాక్షాత్కరించి సువర్ణ సిద్ధిని ప్రసాదించింది. ఇటువంటి సాధనలో నిర్భయత్వము, ధైర్యము ప్రధానమైన అంశాలుగా ఉంటాయి. అఘోర అన్న ఇటీవల గ్రంథంలో విమలానంద అఘోరీగా ప్రసిద్ధుడైన ఒక యోగి శ్మశాన తార సాధనను గురించి వర్ణించాడు. ఒక వృద్ధ యోగి తన ద్వారా తారాసిద్ధిని పొందామనుకున్నాడు. దానికోసం ఆయన ఏం చేశాడు? యౌవనవతి అయిన కన్య మృతదేహాన్ని సేకరించాడు. ఆమెను దిగంబరం చేసి తానంతకు ముందే జపం చేసిన యంత్రాన్ని ఆ యువకునికిచ్చి ఆ శవంతో చేయవలసిన క్రతువును గురించి పూర్తిగా వివరించాడు. తారాదేవి సాక్షాత్కరిస్తుందని, ఆమె దర్శనమివ్వగానే తమ గురువు గారైన వృద్ధ యోగికి దివ్యశక్తిని ప్రసాదించమని అడగమని చెప్పాడు. ఏకాంతంగా శవం ఉన్న గదిలోనికి వెళ్ళి ఈ గురువుగారిచ్చిన యంత్రాన్ని శవం మీద పెట్టి పూజ చేసి మంత్రోచ్చారణ చేయగానే దేవత వచ్చి అక్కడ నిలబడింది. అంతకు ముందు ఎన్నడూ అటువంటి రూపాన్ని చూసి ఉండకపోవటం వల్ల ఆ శవము, భీషణ దేవతామూర్తి, ఆ వాతావరణమే అతనికి భయాన్ని కలిగించింది. దీంతో గురువుగారు చెప్పిన మాటలు ఆ యువకుడు మర్చిపోయాడు. తన ఊరికి దూరంగా ఎక్కడో కొండల మధ్య గ్రామంలో ఏకాంత ప్రదేశంలో ఈ భయానక దృశ్యం తట్టుకోలేక దేవత వరాన్ని కోరుకోమన్నప్పటికీ కూడా తనకు చాలా భయంగా ఉన్నదని తమ ఊళ్ళో తమ ఇంటికి చేర్చాల్సిందిగా కోరుకున్నాడు. దేవత ఏం చేసింది? సరే కళ్ళు మూసుకో అన్నది. కళ్ళు తెరిచేసరికి తన ఇంట్లో తన గదిలో ఉన్నాడు ఆ యువకుడు. ఆ తర్వాత కొంతకాలానికి గురువుగారు మరలా వెళ్ళి తాను కష్టపడి సాధించినది వ్యర్థం చేశామని కోప్పడి మళ్లీ సాధనకు రమ్మని అడిగాడు. అయితే ఆ యువకుడు తన వల్ల కాదని తిరస్కరించాడు.
ఒకసారి సిద్ధించిన తారాదేవి ఇతన్ని విడిచిపెట్టలేదు. అతనికి దివ్యమైన శక్తులను ప్రసాదించింది. అతడు ఈసారి తానే శ్మశానానికి స్వయంగా వెళ్ళి సాధన చేసి శ్మశాన తార పరిపూర్ణ సిద్ధిని పొందాడు. మరొక సాధకుని అనుభవం ఆసక్తికరంగా ఉంది. ఒక గ్రామీణుడు అడవిలో కట్టెల కోసం వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కట్టెలు మోపు కట్టుకుని ఇంటికి వెళ్తూ కొంచెం చీకటి పడి దారి తప్పాడు. క్రూర జంతువులు తిరిగే ప్రదేశం కావటం వల్ల భయపడి ఆ గ్రామీణుడు చెట్టుకి కూర్చున్నాడు. అర్ధరాత్రి సమయంలో అక్కడికి ఎవరో ఒక వ్యక్తి ఒక శవాన్ని కొన్ని వస్తువులను మోసుకుంటూ చేరుకున్నాడు. ఆ చెట్టు కింద శవాన్ని పడుకోబెట్టి దిగంబరం చేశాడు. అది ఒక స్త్రీ శవం. తాను తెచ్చిన వస్తువులతో శవాన్ని పూజించాడు. ఏదో ఒక మంత్రం చదవటం మొదలుపెట్టాడు. ఆ మంత్రం పైన ఉన్న గ్రామీణులకు కూడా వినిపిస్తూ ఉంది. ఇంతలోనే హఠాత్తుగా ఓ పులి వచ్చి ఆ సాధకుణ్ణి చంపి తాను మాంసం కొంత తిని వెళ్ళిపోయింది. అడవిలో తిరిగేవాడు కనుక పులుల పద్ధతి తెలుసు. ఒకసారి చంపి జంతువులో కొంత తిన్న తర్వాత పులి వెళ్ళిపోతే మళ్ళీ వెంటనే అది రాదు. అయినా అతడు ఆ పులి దూరంగా వెళ్ళిపోవడాన్ని చూసి భయం భయంగానే కిందికి దిగి వచ్చాడు చెట్టుపై నుండి. ఆ మంత్రం తాను చదివితే ఏమవుతుందో చూద్దామని ఉచ్చరించటం ప్రారంభించాడు. ఎదురుగా శ్మశాన తార దేవత ప్రత్యక్షమైంది. సాక్షాత్కరించి నీకేం కావాలో కోరుకోమని ఆ యువకుడితో అంది. అసలు ఇదంతా వాడికి అర్థం కాలేదు. అమ్మా, నీవెవరు? అతను ఎవరో వచ్చి శవం ఇక్కడ పెట్టి పూజ చేశాడు, ఏదో మంత్రం చదివాడు, ఇంతలో పులి వచ్చి వాడిని తినేసింది. ఆ మంత్రం ఏమిటో తెలియక ఊరక విన్నాను గనుక ఉచ్చరించాను. నీవు వచ్చి వరమిస్తానంటున్నావు. అంత కష్టపడి అన్నీ సమకూర్చుకున్నవాడు మృత్యువు పాలు కావటం ఏంటి? ఏమీ తెలియని నాకు నీవు కనపడి వరమిస్తాను అనటమేమిటి? అంతా అయోమయంగా ఉన్నది అన్నాడు. అప్పుడు ఆ దేవత నవ్వి, నీవు పూర్వజన్మలో మహాసాధకుడవు, సిద్ధి పొందే దశలో మరణించావు. ఇది ఒక నిమిత్తంగా నీకు సిద్ధులు ప్రసాదించాను. ఈ మరణించిన వానికి ఇంకా యోగ్యత రాలేదు అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమైంది. ఆ గ్రామీణుడు ఆ క్షణం నుండే మహాసిద్ధుడయ్యాడు. శాక్తేయ సాధనలు ఈ విధంగా చిత్ర విచిత్ర రీతుల్లో విరాజిల్లుతూ ఉంటాయి. కుర్తాళం పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి వద్ద కూడా చాలామంది తారాసాధన అభ్యసించి దివ్యానుభవాలను పొందారు. చాళుక్యుల కాలంలో త్రిభువనమల్ల విక్రమాదిత్యుని పదకొండవ శతాబ్దపు శాసనాన్ని అనుసరించి తారాసాధన దక్షిణ దేశంలో కూడా ఉన్నట్లు తెలుస్తున్నది. బౌద్ధుల ప్రధాన దేవత తారా అని, ఆ దేవతనే హిందువులు కూడా స్వీకరించారని కొందరి అభిప్రాయం. ఇటువంటి విషయాల్లో ఇదమిత్తమని తేల్చడం కష్టమైనప్పటికీ ఇటీవల కాలంలో టిబెట్ నుండి దలైలామా భారతదేశాన్ని తప్పించుకుని వచ్చినప్పుడు ఆయన ప్రయాణించిన మార్గం వరకు ఆకాశమంతా మబ్బులు కమ్ముకుని కొండ లోయలను చీకటితో నింపాయని ఆనాటి పత్రికలు వార్తల్లో ప్రచురించాయి. ఈ మేఘాచ్ఛాదనకు టిబెట్టు లామాల తారామంత్ర ప్రభావమే కారణమని కొందరి నమ్మకం. వేదంలో తార అంటే కేవలం ప్రణవం. ఆంధ్రదేశంలో తారక మంత్రం అంటే శ్రీరామ మంత్రం. తారక మంత్రం కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా అని కంచెర్ల గోపన్న చెప్పిన పాట తెలుగువారి మనస్సుల్లో మెదులుతూనే ఉంటుంది. విష్ణుయామల తంత్రంలో తారావర్ణన ఉంది. ఈశామీశ గణేశ వందిత పదాం సంసార విద్యామయీం పైష్టీపాన పరాయణాం యధకిల బ్రహ్మాండవాగ్రూపిణీం ఉద్యద్దీప్త కళాం పరాపరకరాం సంసారసారాం పరాం తారాం నీల సరోజరాజిత కరాం తామీశ్వరీ మాశ్రయే. మద్యపాన పరాయణయై నీలోత్పల ధారిణి అయిన ఈ దేవత వామ దక్షిణ మార్గద్వయంలో సిద్ధిని ప్రసాదిస్తూ ఉంటుంది. ఈమె ధరించే నాగాభరణాలు వివిధ వర్ణ విభాసితాలుగా కనిపిస్తుంటాయి. నీలనాగ జటాజూట శ్వేతాహి కృతకుండల సితాహి కంకణోపేత ధూమ్రాహి బాహుభూషణ శ్యామనా గోపవీత శుభ్రాహి హారభూషణ శ్వేత నాగల సత్తు కాంచీపాటలాహి పదద్వయ అనే విశేషణాలను బట్టి తారాదేవికి నాగమండలానికి సన్నిహిత సంబంధం ఉన్నట్లు స్పష్టమవుతూ ఉంది. భారతదేశంలో కూడా నాగకులాన్ని వర్ణిస్తూ సురూపులు, బహురూపులు, కల్మాష కుండలులు, విద్యుత్పవనేరితులు, సితాసిత పీతారుణ వర్ణదేహులు, నవాసృక్రక్తనేత్రులు, మహోన్నతు లేకత్రిక పంచ సప్త నవ నానామస్తకులు నాగలోకంలో విరాజిల్లుతున్నట్లు వర్ణించబడింది.
ఈ వివిధ వర్ణాలు వివిధ గుణ లక్షణాలకు ప్రతీకలు. వేదాల్లో అక్షరముగా ప్రణవముగా ఏది చెప్పబడిందో పురాణాల్లో ఆ దేవతనే గౌరీ అన్నారు. తాంత్రికులు ఆమెనే తారా అన్నారని సాక్షాత్తు గణపతి మునే స్పష్టం చేశారు. శబ్దోపాసన ద్వారా ఈ విద్యను సాధించవచ్చునని యోగులు భావిస్తూ ఉంటారు. శబ్దంలో నుంచి నిశ్శబ్దంలోనికి ప్రయాణం చేసే సాధనలో ఈ దేవత యొక్క దివ్యానుభవాన్ని పొందవచ్చు. శబ్ద గుణకమైన ఆకాశం, నిశ్శబ్దం యొక్క వ్యక్త స్థితి. ఆ స్థితిలో తార ఆకాశం వలె నీలవర్ణ విలసితమై అంతటా వ్యాపిస్తూ ఉంటే ఆమెను నీల సరస్వతి అన్నారు. తాంత్రిక పద్ధతిలో ఆమె సాధన చేసిన వారు భూత ప్రేత పిశాచ యక్ష రక్షో గణాలను శాసించగలిగిన వారవుతారు. త్వన్నామ స్మరణాత్ పలాయన పరాద్రష్టుం చ శక్తానతే భూత ప్రేత పిశాచ రాక్షస గణా యక్షాచ్చ నాగాధిపా దైత్యా దానవ పుంగవాచ్చ కచరా వ్యాఘ్రాదికా జంతవో డాకిన్యాః కుపితాంతకచ్చ మనుజే మాతః క్షణం భూతలే. సంస్కృతంలో కత్రి అన్న శబ్దం తద్భవమైనప్పుడు కత్తిగా మారుతుంది. అయితే దీన్ని కత్తెర అన్న అర్థంలో ఎక్కువ చోట్ల ఉపయోగించారు. తార ధరించిన ఆయుధాల్లో కత్తెరను కత్తిని విడివిడిగా చూపించారు. మాతర్నీల సరస్వతి ప్రణమతాం సౌభాగ్య సంపత్ప్రదే ప్రత్యాళీఢ పదస్థితే శివహృది స్మేరాననాంబోరుహే పుల్లేందీవరలోచనే త్రినయనే కత్రీం కపాలోత్పలౌ ఖడ్గం చాదధతి త్వమేవ శరణం త్వామీశ్వరీ మాశ్రయే. కత్తెర, కపాలము, కలువ పువ్వు, ఖడ్గము ధరించిన సౌభాగ్యదాయిని అయిన నీల సరస్వతి వర్ణన ఇది. సర్పాలంకృతయై నడుముకు పులితోలు ధరించి నడుము చుట్టూ కట్టిన మాలలోని గంటలు మోగుతూ ఉంటే అప్పుడే నరకబడి నెత్తురు కారుతూ ఉన్నటువంటి తలను ధరించి భయంకరంగా ఉండే ఈ దేవత ఆశ్రితుల భయాన్ని నాశనం చేస్తుంది అన్న ఈ శ్లోకం. ఖర్వే గర్వ సమూహ పూరిత తనో సర్పాదివేశోజ్వలే వ్యాఘ్రత్వ పరివీత సుందరకటి వ్యాధూత కితే సద్యః కృత గలద్రజ పరిమిళన్ముండద్వయీ మూర్ధజే గ్రంథి శ్రేణి నృముండదామలలితే భీమే భయం నాశయా. ఈ దేవత పింగళవర్ణం కలిగిన ఒక జడతో ఉండటం వల్ల ఈమెకు ఏకజట అన్న పేరు కూడా ఉంది. తీవ్ర దేవతల్లో విరబూచిన జుట్టు ఉంటుంది. సామాన్యంగా పూర్వకాలంలో ఎన్నో జడలు వేసుకునేవారని ఆధారాలు ఉన్నాయి. రామాయణంలో త్రిజట అందరికీ తెలిసిన పాత్రే. నీగ్రో జాతి స్త్రీలు చాలా ఎక్కువ జడలు అల్లుకుంటూ ఉంటారు. ఎర్రని ఒక్క జడతో ఈ దేవి అలరారుతూ ఉంటే పింగళ జటాజూటుడైన నీలలోహితుడు గుర్తుకు వస్తాడు. త్రినేత్రుడైన నీలలోహితుని స్త్రీ రూపమే తార. సమస్త కోరికలను త్వరగా తీర్చే దేవతగా ఈమెకు తాంత్రిక వర్గాల్లో మంచి పేరుంది. తదుపరి భాగంలో భైరవి దేవత గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.